నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో గత రెండు వారాల నుంచి వరుసగా చిన్నారులపై అత్యాచారాలు పెరిగిపోవడం సిగ్గుచేటని, వీటిని అరికట్టాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి ఎం సాయి కుమార్ డిమాండ్ చేశారు. చిన్నారులపై అత్యాచారాలకు వ్యతిరేకంగా వారికి రక్షణ కల్పించాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ గుడివాడ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో విద్యార్థి విద్యార్థినిల్ని కలుపుకొని విద్యార్థులు ప్లకార్డులు చేతపట్టి మహిళలకి రక్షణ కల్పించాలి, పసికందులపై అత్యాచారం పాల్పడటం సిగ్గుచేటు అంటూ నినాదాలు చేస్తూ నెహ్రూ చౌక్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సాయి కుమార్ మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది నెలల పసికందు నుంచి ఎనభై ఏళ్ల వయసున్న ముసలి వాళ్లపై అత్యాచారాలకి పాల్పడుతున్న మానవ మృగాలను కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా మహిళలకి రక్షణ కల్పించే మహిళా చట్టాలను అమలుపరచాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి. ఈరోజు ఏఐఎస్ఎఫ్ గుడివాడ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బాలికలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలను నిరసనగా ఈరోజు విద్యార్థులతో కలిపి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ ఏ బాలికలపైన ఎనిమిదేళ్ల ఎనిమిది నెలల నుంచి ఎనిమిదేళ్ల వయసు పైనటువంటి పిల్లలపైన కూడా ఆలోచించకుండా ఈరోజు మృగాల లాగా మానవ మృగాల్లాగా వ్యవహరిస్తున్నటువంటి మనుషుల్ని ఈరోజు మేము కఠినంగా శిక్ష శిక్షించాలని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి తరఫున కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు మహిళలకి ఎక్కడ వెళ్ళాలని కూడా రక్షణ లేదు. మహిళలే ప్రధానంగా మొత్తాన్ని మన దేశాన్ని పరిపాలించేటువంటి మహిళలు ఈరోజు ప్రధానంగా ఉన్నటువంటి మహిళలకి ఈ రోజు రక్షణ లేకపోవడం చాలా సిగ్గుచేటు. ఈరోజు రాష్ట్ర వ్యాప్త మన దేశానికి స్వాతంత్రం వచ్చిందేమో కానీ మహిళలకైతే స్వాతంత్రం రాలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎనిమిది నెలల మహిళలపైన కూడా ఈరోజు వాళ్ళపైన కూడా అత్యాచారానికి పాల్పడుతున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులు కానీ, అదేవిధంగా వాళ్ళకి చట్టాలు, మహిళా చట్టాలు కానీ ఎవరిపైన అయితే ఈరోజు అత్యాచారానికి పాల్పడుతున్నారో వాళ్ళపైన మహిళలకు కావాల్సినటువంటి చట్టాలు కూడా కఠినంగా శిక్షించే చట్టాలు కూడా లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియ.
నా పేరు నవ్య, నేను ఆదిత్య డిగ్రీ కాలేజ్ నుంచి మాట్లాడుచున్నాను. రోజు రోజుకి స్త్రీలపై, బాలికలపై అత్యాచారాలు పెరుగుతున్నాయి. ఈ ఉద్దేశం అనేది ప్రభుత్వంకి చేరాలి. ప్రభుత్వం అనేది ఒకసారి దృష్టి పెట్టి స్త్రీలను బాలికలను, మహిళలను అందరినీ సంరక్షణలో ఉంచాలి. ఎలాంటి స్త్రీకి ఏది జరగకుండా అత్యాచారాలు ఆపాలి. రోజు రోజుకి బాలికలను, స్త్రీలను గౌరవంగా చూడాలి. ఎటువైపుకి వెళ్ళినా అత్యాచారాలు, అగత్యాలు, కామాంధులని కామాంధుల నుండి బాలికలను, స్త్రీలను రక్షించాలి. ఈ చిన్న మెసేజ్ ప్రభుత్వంకి చేరాలని అందరం ఆదేశిస్తున్నాం.
రక్షణ కల్పించండి, దయచేసి స్త్రీలకి రక్షణ కల్పించండి. ఎక్కడ పడితే అక్కడ అత్యాచారాలు జరుగుతున్నాయి. స్త్రీల మీద ఎంత అత్యాచారాలు జరిగినా ప్రభుత్వం అనేది తీసుకోవడం లేదు. స్త్రీలకు చిన్న పిల్లల కానించి పెద్ద పిల్లలకు, ముసలోళ్ళు కూడా వదిలిపెట్టడం లేదు. మగవాళ్ళు తప్పు చేస్తే తప్పు చేశామంటారు, ఆడపిల్ల తప్పు చేస్తే మాత్రం ఏమీ చూపించడం లేదు. స్త్రీలకి దయచేసి రెస్పెక్ట్ ఇవ్వండి. ఎక్కడ చూసినా స్త్రీలకి రెస్పెక్ట్ ఇచ్చి మీ ధైర్యాన్ని మీరు కాపాడుకోండి. ఒక తల్లిగా, ఒక అమ్మగా, ఒక బిడ్డను మీరైతే తల్లిదండ్రులు ఎలా అయితే పెంచుతున్నారో తల్లిదండ్రులు కూడా పిల్లల్ని కూడా అలాగే దయచేసి అలాగే పెంచండి. రోడ్డు మీద వదిలేసేసి, తల్లిదండ్రులు వదిలేసేసి, పిల్లల్ని వదిలేసేసి ఎక్కడ పడితే అక్కడ పట్టించుకోకుండా వదిలేస్తే పిల్లలు మీ మీలాగే తల్లిదండ్రులు బట్టి పిల్లలు వస్తారంటారు. దయచేసి స్త్రీలకు రెస్పెక్ట్ ఇవ్వండి ప్లీజ్. దయచేసి జరుగుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ కేసులు పెడుతున్నారు, పోలీసులు అవసరం చేసుకుంటున్నారు, అయినా సరే అయినా ఏం జరగట్లేదు, ఏమీ న్యాయం జరగట్లేదు. స్త్రీలకి ఇప్పటి వరకు ఏ సంవత్సరం జరగట్లేదు. సంవత్సరం గాంధీ తాత దగ్గర నుంచి మొత్తం అందరూ.